ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు మన బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డ, నిన్ను ఎవరైతే కనుక వేలెత్తి చూపిస్తూ నిన్ను నిందిస్తూ ఉన్నారో వాళ్ళందరి నోళ్ళు కూడా మూతబడే సమయం అనేది ఆసన్నమైంది తల్లి. నువ్వు ఇన్ని రోజులు బాధపడుతూ ఉన్నావు. నీ మీద తప్పు ఏమీ లేకపోయినా సరే నీ పాటికి నువ్వు ఏదైనా పని సరే నీ పని నువ్వేదో చేసుకుంటూ ఉన్నా కూడా అందరూ కూడా నిన్ను దూషించడం, చిన్న మాటలతో నిన్ను ద్వేషించడం అనేది జరుగుతూ ఉంది. అలాంటి వాళ్ళందరి నోళ్ళు అనేది మూతపడే సమయం అనేది ఆసన్నమైంది అని చెప్పి బాబా అంటున్నారండి. అంతేకాకుండా తల్లి, ఇక మీదట నువ్వు అన్నిట్లోనూ కూడా విమానం కంటే స్పీడ్గా చాలా ఫాస్ట్గా అన్నిట్లోనూ దూసుకు వెళ్ళిపోతావు అని చెప్పి బాబా మనతో అంటున్నారు. ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా అండి అందరికీ చాలా బాగా కనెక్ట్ అవుతున్నాయని ఎంతోమంది మంచి మంచి మెసేజెస్ పెడుతూ ఉన్నారండి. అలాగే ఈరోజు కూడా అందరికీ చాలా బాగా కనెక్ట్ అయ్యే ఒక మంచి వీడియో అండి ఇది. మనందరము కూడా బాబాని అడుగుతూ ఉంటాం, బాబా అందరూ ఎందుకు నన్ను ఇలా ద్వేషిస్తూ ఉన్నారు, చీటికి మాటికి ఏదో ఒకటి అంటూ ఉన్నారే, నేను కానీ మా ఆయన కానీ కష్టపడి సంపాదించుకుంటూ ఉన్నాము, కానీ ఇంతవరకు కూడా మేము పైకి రావటం లేదని, మేము చాలా వరకు కూడా తక్కువ స్థాయిలో ఉన్నామని మమ్మల్ని వేలెత్తి చూపిస్తున్నారు బాబా, వాళ్ళందరికీ కూడా సరైన సమాధానం చెప్పలేరా మీరు అని చెప్పి మనం బాబాని అడుగుతూ ఉంటామండి. అలాంటి వాళ్ళందరికీ కూడా బాబా కరెక్ట్ సమాధానం అనేది నేను చెబుతాను తల్లి, నా వాళ్ళ సంగతి నాకు అప్పగించు అని చెప్పి బాబా ఎప్పుడు కూడా మనకి చెబుతూనే ఉంటారండి. ఎవరిని కూడా మనం నిందించాల్సిన అవసరం లేదు. ఎవరిని కూడా మనం వాళ్ళకి మన మీద పగ పెంచుకుంటున్నారని కానీ వాళ్ళని దెబ్బకు దెబ్బ కొట్టడం అనేది మనకి చేయాల్సిన అవసరం అనేది లేదండి. ఎప్పుడైతే సమయం వస్తుందో, ఎప్పుడైతే కాలం అనేది వాళ్ళందరికీ కూడా సమాధానం చెబుతుంది అని చెప్పి బాబా చెప్పినట్టుగా ఈ కథలో అండి ఒక మంచి కథని బాబా మనకు తెలియజేస్తున్నారు. ఎప్పుడైతే మనల్ని వేలెత్తి చూపిస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా తగిన సమాధానం చెప్పడం మటుకే కాకుండా నువ్వు చేసే ప్రతి పనిలో కూడా చాలా స్పీడ్ అనేది ఉంటుంది. విమానం కంటే స్పీడ్గా వెళ్ళబోతున్నావు తల్లి, నీ జీవితంలో పైకి రాబోతున్నావు అని చెప్పి బాబా అంటున్నారు అని అంటే ఇది ఖచ్చితంగా జరుగుతుందండి. ఇంకా బాబా చెప్పబోయే కథ ఏంటో తెలుసుకుందాం. ఒక ఊర్లో అండి బాబా భక్తురాలండి ఒక ఆవిడ.
ఆవిడండి నిజంగా తన husband చనిపోయారండి. తనకి 3 పిల్లలు అనమాట. ఆ 3 పిల్లల్ని కూడా తను కష్టపడి పెంచుకుంటూ వస్తుందండి. తన husband ఉన్నప్పుడు కూడా అందరూ లేనిపోని మాటలతో వాళ్ళని ద్వేషిస్తూ చాలా వరకు కూడా వాళ్ళని చిరాకు తెప్పిస్తూ ఎన్నో రకాలుగా బాధలు పెట్టేవాళ్ళండి. ఇప్పుడు మన జీవితాల్లో అండి ఎవరైనా సరే బాగుంటే అబ్బా వీళ్ళు చూడు భలే బాగున్నారే, చాలా అదృష్టవంతులు, ఎలా పైకి ఎలా వచ్చారో ఏంటో వాళ్ళకి అవసరం లేదండి. మనం ఎలా కష్టపడి పైకి వచ్చామో మనకు అవసరం లేదు. కానీ అదే అప్పుడు ఏమంటారంటే ఎంత బాగున్నారో చూడండి అని అంటారు. అదే మనం లేని వాళ్ళం అనుకోండి, మన దగ్గర ఒక రూపాయి లేదు, కష్టపడుతున్నాం అనుకోండి, ఇన్ని సంవత్సరాలు అయింది ఇంకా జీవితంలో కూడా సెటిల్ అవ్వలేదు, ఒక ఇంట్లో చూస్తే ఒక సరైన వస్తువు కూడా లేదు, ఏం సంపాదిస్తున్నాడో ఏంటో, ఆవిడ పాపం ఎలా కష్టపడుతుందో ఏంటో ఆయన దగ్గర అని అంటారు. ఉంటే బాగా ఉంది వీళ్ళకి, ఏదో మనం ఈజీగా వచ్చేస్తున్నట్టుగా అనుకుంటూ ఉంటారంటే అందరూ. ఒక రూపాయి సంపాదించాలి అని అంటే ఎంత కష్టమో మనందరికీ తెలుసు. ఒక్కళ్ళని దూషించే ముందు, నిందించే ముందు మనం ఎలా ఉన్నామో, మన పరిస్థితి కరెక్ట్గా ఉందా లేదా అని ఒక్కసారి మనందరము కూడా ఆలోచించగలిగితే ఇంకొకసారి మనం ఎవరిని దూషించమండి. మన పరిస్థితులే మనకి కరెక్ట్గా లేనప్పుడు మన పరిస్థితిని మనం మార్చుకోవడానికి ట్రై చేయాలి, కానీ వేరే వాళ్ళ సంగతి మనకెందుకు అనడం కోసమే బాబా మనకి ఈ కథను అందిస్తున్నారండి. అలాగే ఈ భక్తురాలికి బాబా అంటే చాలా ఇష్టం అండి ఆవిడికి. తనకి కొంచెం చిన్న వయసులోనే తన husband చనిపోయారండి. తనకి 3 పిల్లలు ఉన్నారు. అయినా కూడా తను ఏ మాత్రము కూడా నిరాశ చెందలేదు. అంటే తనకి హస్బెండ్కి హెల్త్ బాగోక చనిపోయారు. తనకి తెలుసు ముందుగానే వచ్చేసి ఇలా ప్రాబ్లం ఉంది, ఆయన బాగా తాగడం వల్ల తాగేసి ఇంట్లో సరిగ్గా డబ్బులు ఇవ్వకుండా అలా చేస్తూ ఉన్నప్పుడు అందరూ కూడా చాలా చులకనగా చూసేవాళ్ళండి. తనని రోడ్డు మీద కనిపిస్తే చాలు చూసి, అమ్మ మీ ఆయన ఇలా తాగుతూ ఉన్నాడే, అసలు నువ్వు ఎలా పిల్లల్ని పెట్టుకొని ఎలా కాపురం చేస్తున్నావు, చక్కగా నువ్వు మీ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా, ఆయన దగ్గర ఉండి నువ్వు సాధించబోయేది ఏముంది, మీ ఆయన నీకు ఏమీ సంపాదించి పెట్టలేడు అని చెప్పేసి వేలెత్తి చూపించడం, అనవసరమైన మాటలు చెప్పడం. మనం ఎంత ఓపికగా ఉండి సరే నా husband ఎప్పటికైనా సరే మారతాడులే, పిల్లల కోసమైనా సరే మనం కళ్ళు మూసుకొని ఎలా అయినా మన జీవితాన్ని గడపాలని మనం ధైర్యంగా ఉన్నా కూడా అండి, ఇరుగు పొరుగు వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, వాళ్ళని వేలెత్తి చూపిస్తూనే ఉంటారు. బాగుంటే బాగున్నామని ఏడుస్తారు, బాగోపోతే బాగోలేరని ఏడుస్తూ ఉంటారు. ఈ మనుషులు ఏదో ఒక రకంగా మనల్ని నిందిస్తూనే ఉంటారండి. అందువల్ల అలాంటి వాళ్ళ మాటల్ని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మన జీవితం అనేది మనకి ముఖ్యం అనడం కోసం ఆ అమ్మాయి ఏం చేసింది అంటే, తన భర్త లేకపోయినా సరే తను నాలుగిళ్లలో పాచి పని చేసుకోనైనా సరే తన పిల్లలని, 3 పిల్లల్ని కూడా అండి ఎంత బాగా పెంచుకుంటూ వచ్చింది అని అంటే అది కూడా బాబాగారి ఆశీర్వాదమేనండి. ఎందువల్లంటే తన భర్త చనిపోయినప్పుడు తను ఏమాత్రము కూడా కృంగిపోకుండా చక్కగా ధైర్యంగా బాబా ఉన్నారు, బాబా మా ఆయన చేసింది తప్పే, ఆయన తాగటం వల్లే తన ప్రాణాల మీదకి తెచ్చుకున్నాడు, అయినా సరే నేను ఒక్కదాన్ని ఆడదాన్ని అయినా సరే నేను కష్టపడి సంపాదించి నా పిల్లల్ని చదివించుకుంటాను, అందుకు మీరు తోడుగా ఉండండి స్వామి అని చెప్పి బాబాని అడిగిందండి. అడిగిన మరు నిమిషమే బాబా ఎప్పుడు కూడా అండి, బాబా తన భర్త చనిపోయాడని తన పిల్లలకి ఆధారం ఏమీ లేదని మన బాబాని నిందించే కంటే నేను సాధించగలను బాబా, మీరు తోడుంటే చాలని మన బాబాని ఎప్పుడైతే అడుగుతామో నిజంగా అలాంటి సమయంలో మనం అడగడానికి ముందుగానే బాబా మనకి సహాయం చేస్తారండి. తన ధైర్యాన్ని చూసి వాళ్ళందరికీ ఎవరైతే వేలెత్తి చూపించారో వాళ్ళందరూ కూడా అండి తిరిగి చూసేలాగా, అంటే అండి వాళ్ళు నోర్లు తెరవకుండా ఉండేలాగా బాబా ఇప్పుడు వాళ్ళకి ఒక మంచి దారి చూపించాడనమాట. అంటే వాళ్ళ ముగ్గురు పిల్లల్ని కూడా చక్కగా చదివించుకొని కష్టపడి చేయటం వల్ల ఫస్ట్ పెద్ద పిల్లండి, ఫస్ట్ అమ్మాయి, తర్వాత ఇద్దరు కొడుకులండి ఆమెకి. ఇది నిజంగా జరిగిన ఒక విషయం అండి. ఆ పెద్దమ్మాయి తను ఆడపిల్ల అయినా కూడా వాళ్ళ అమ్మ కష్టపడిన విషయాలన్నీ కూడా తనకి తెలుసు కాబట్టి తను చక్కగా చదువుకుంది, డిగ్రీ వరకు చదివించగలిగింది. ఆ తర్వాత ఆ అమ్మాయికి మంచి ఉద్యోగం అండి. ఉద్యోగం వచ్చి మా అమ్మని చక్కగా పువ్వుల్లో పెట్టి చూసుకోవాలి, ఇన్ని సంవత్సరాల నుంచి మా అమ్మ చాలా కష్టపడింది అని చెప్పి ఆ అమ్మాయి అయినా సరే తన కొడుకులు కొంచెం ఇదిగా కొంచెం తేడాగా ఉన్నా కూడా ఆ అమ్మాయి అండి తన తల్లిని చక్కగా ఇన్ని రోజుల వరకు కూడా ఎప్పుడూ ఒక సుఖం అనేది తను చూడలేదు వాళ్ళ అమ్మ. అందువల్ల అమ్మని చూసి చక్కగా కూర్చోబెట్టి అమ్మని నేను కాపాడుకోవాలి, ఇన్ని రోజులు పాచి పని చేసైనా సరే ఒకళ్ళ ఇంట్లో పని చేసైనా నానా మాటలు పడి అందరితోటి మాటలు పడినందుకు ఈరోజు మేము మంచి స్థానానికి రావాలి అని చెప్పి అని ఎంతో నమ్మకంగా ఉన్న వాళ్ళందరి జీవితాన్ని బాబా మార్చారండి. ఆ అమ్మాయికి మంచి జాబు, మంచి ఉద్యోగం దొరికిందండి. బాగా చదువుకున్న పిల్ల, అందువల్ల మంచి మార్కులు వచ్చాయి తనకి, మంచి ఉద్యోగం కూడా దొరికింది. నెలకి 60,000 జీతం అండి ఆ అమ్మాయికి. అలాగా ఎప్పుడైతే కనుక ఆ అమ్మాయి మంచి అభివృద్ధిలోకి వచ్చిందో జనాలందరూ ఎవరైతే వేలెత్తి చూపిస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా, అమ్మా నీ కూతుళ్ళని బాగా పెంచావు, నీ husband మీ ఆయన లేకపోయినా సరే, మీ ఆయన చనిపోయినా కూడా ఈరోజు నీ పిల్లలు నీలా ఉన్నారు అని అంటే అది నీ ధైర్యమే కారణమని. చూసారండి, వాళ్ళ ఆయన సరిగ్గా తాగుతున్నాడు అంటే సరిగ్గా చూసుకోవట్లేదని, తాగుతూనే ఉన్నాడని అప్పుడు వేలెత్తి చూపించిన వాళ్ళు ఇప్పుడు ఏమంటున్నారు, బాగుండేసరికి అమ్మ చాలా ధైర్యంగా భలే పైకొచ్చావే నువ్వు, నీ పిల్లల్ని బాగా చదివించుకున్నావే అని అంటారు. అందువల్ల అలాంటి వాళ్ళ మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళంతట వాళ్లే నోరు మూసుకునే టైం అనేది ఖచ్చితంగా వస్తుందండి. ఎవరికైనా కాలమే సమాధానం చెబుతుందన్నమాట. అలాగా ఆ పిల్లలు ఇద్దరు మగపిల్లలు కూడా ఫస్ట్లో కొంచెం తేడాగా ఉన్నా చెప్పిన మాట వినకపోయినా కూడా పోను పోను బాబా కూడా వాళ్ళ విధానాన్ని కూడా మార్చి చక్కగా వాళ్ళకు కూడా మంచి ఉద్యోగాలు తీసుకురావటం, వాళ్ళ అమ్మని ఎంతో ప్రేమగా చూసుకుంటారండి ముగ్గురు పిల్లలు కూడా. అందువల్ల వాళ్ళ జీవితాలను చూసి ఎదుటి వాళ్ళు ఒక్క మాట కూడా నోరెత్తి చెప్పాల్సిన అవసరం అనేది లేదు. ఎప్పుడైతే ద్వేషిస్తూ వేలెత్తి చూపిస్తూ ఉన్నారో వాళ్ళందరూ వాళ్లే నోరు మూసుకొని ఇప్పుడు ఈరోజు పొగుడుతూ ఉన్నారండి అందరి ముందు. ఒక ఆడావిడైనా సరే ముగ్గురు పిల్లలు పెంచి మంచి మంచి ఉద్యోగాలు వచ్చాయి, చక్కగా ఉన్నారు అని అంటున్నారు అని అంటే అదంతా కూడా అండి మన మీద మనకున్న నమ్మకమే. మనం ఎవరి మాటలు పట్టించుకోకుండా చక్కగా వెళ్ళిపోతూ ఉంటే అదే అంటున్నారు బాబా, నువ్వు ఏ పని చేసినా కూడా ఇక నుంచి అన్నిట్లోనూ కూడా విమానంలాగా చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతావు తల్లి అని చెప్పి. ఇది అక్షరాల నిజమండి. మన జీవితాల్లో కూడా బాబాని నమ్ముకున్న వాళ్ళందరూ కూడా ఇంకా ఇప్పటి వరకు ఏం జరిగినా కూడా ఇహ మీదట ఎవరి అయితే ఎగతాళి చేశారో వాళ్ళందరి నోర్లు ఆటోమేటిక్గా మూసుకుంటాయమ్మా. నీ పనులు చక్కగా నువ్వు చేసుకుంటూ ఉండు, వృద్ధిలోకి వస్తావు చాలా ఫాస్ట్గా అని చెప్పి అంటున్నారు. ఇది అక్షరాల నిజమండి. ఇది అవునా కాదా అనే విషయాన్ని కూడా నా కమెంట్స్లో తెలియచేయండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో వీడియోస్ అండి చాలామంది చూస్తూ ఉన్నారు. ఇంకా ఎవరైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయటం మటుకు మర్చిపోకండి అని చెప్పి ప్రతిసారి ఎందుకు అడుగుతున్నాము అని అంటే, మన వీడియోస్ మనం చూడడం మటుకే కాకుండా మీరు చేసే ఒక లైక్ వల్ల ఇంకాస్త ఇంకొంతమందికి వెళ్ళి షేర్ అవటం వల్ల వాళ్ళందరూ కూడా చూసి వాళ్ళు కూడా మంచి సంతోషాన్ని, మనశ్శాంతిని పొందాలని బాబాగారి ఆశీస్సులతో మనందరము కోరుకుందామండి. ఇంకా అంతకంటే మనకు కావాల్సింది ఏంటండి, బాబా చూపించిన దారిలోనే మనము వెళ్ళాలని బాబా ఆశిస్తున్నారు. ఇంకా ఇది అండి, మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.